పెద్ద నమస్తే.
నమస్కారం.
సో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రాబోతా ఉంది. నవంబర్ పదకొండున ఇక్కడ ఉన్న ప్రజలు ఓటింగ్లో పాల్గొనబోతా ఉన్నారు. ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. naveen yadav కాంగ్రెస్ పార్టీ, మాగంటి సునీత ఎవరేమో brs పార్టీ నుంచి ఈమె బరిలో ఉన్నది, బీజేపీ నుంచి దీపక్ రెడ్డి. అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ప్రచారంలో ఆరితేరుతా ఉన్నారా? పబ్లిక్ నుంచి ఎట్లా ఓటు బ్యాంకు తీసుకోవాలన్న ఆలోచనలో అందరూ ప్రచారం చేసుకుంటా ఉన్నారా?
అవును, అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. ఆరు స్కీమ్లలో బస్సు ఫ్రీ ఉంది, సన్న బియ్యం వస్తున్నాయి, ఇంకోటి కరెంట్ ఫ్రీ ఉంది, గ్యాస్కి ఐదు వందలు వస్తున్నాయి, ఇంకోటి మహాలక్ష్మి పథకం రాబోతుంది, ఇచ్చేస్తారు. కాబట్టి అందరికి నమ్మకం, రేవంత్ రెడ్డి మీద నమ్మకం ఉంది కాబట్టి కాంగ్రెస్కి ఓటేద్దామని అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కోసం naveen yadav కోటేద్దాం అనుకుంటున్నారా ఇక్కడ ఉన్న పబ్లిక్, లేదనుకుంటే నవీన్ యాదవ్కున్న పేరుతోటి ఆయన కోటేద్దాం అనుకుంటున్నారా?
naveen yadav కూడా బెస్ట్ క్యాండిడేటే. లేక అంటే ఎక్కువ అంటే నమ్మకం రేవంత్ రేవంత్ రెడ్డి మీద, కానీ బెస్ట్ క్యాండిడేట్ చాయిస్ చేసిర్రు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, నవీన్ గెలిపిస్తాం.
ఓకే, ఇప్పుడు brs పార్టీలు అంటారు, సో ఈ కుటుంబం మొత్తం రౌడీ షీటర్లు, వాళ్ళపైన కేసులు ఉన్నాయి. రేపు పొద్దుగాల naveen yadav గెలిస్తే జూబ్లీహిల్స్ మొత్తం రౌడీ షీటర్లతోటి మారుమవుతుందన్న ప్రచారం బలంగా చేస్తా ఉన్నారు కదా.
brs రౌడీలు లేరా? బీఆర్ఎస్లో మొత్తం రౌడీలు ఉండరు. ఇప్పుడు మొన్ననే సల్మాన్ రౌడీని తీసుకోవాలి, ముప్పై ఐదు కేసులు ఉన్నాయి ఆయన మీద. ఎట్లా తీసుకుంటారు? రౌడీ అంటే ఈయన రౌడీ కాదు కదా, ఎప్పుడో బ్యాక్ టైంలో పాలిటికల్గా కావాలని ప్రెషర్ ఆయన ఎదిగొద్దని వాళ్ళ నాయన మీద వాళ్ళ కావాల్సిన మీద రౌడీ షీట్ పెట్టించారు. వాళ్ళు రాజకీయంగా ఎదగొద్దని వాళ్ళ మీద రౌడీ షీట్లు బుక్ చేసిర్రు అంతే.
అంటే పబ్లిక్ నమ్మట్లేదా ఇలా రౌడీ షీటర్లు అంటే?
ఎందుకు నమ్మదు సార్? ఈ నవీన్ చాలా మంచోడు కదా, బాగా చదువుకున్నాడు, మంచోడు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తాడు, చాలా బీదలకు హెల్ప్ చేస్తాడు. మన శ్రీమంతం కార్యక్రమం చేసిండు, చిన్న అన్నప్రసాదం చేసిండు, ఎవరికైనా బాధ ఉంటే ఏమైనా హెల్ప్ చేస్తాడు. సినీ పరిశ్రమ ఉండే కదా అప్పుడు, ఓ ఐదారు సంవత్సరాల కింద ఉపాసం చేస్తున్నారు వాళ్ళు. అప్పుడు బాగా హెల్ప్ చేసి ఆరు నెలలు వాళ్ళకి రేషన్ పాని అంతా అందుకున్నారు.
ఓకే, ఇక్కడ brs పార్టీ రెండు సార్లు గెలిచింది. సో ఇక్కడ టీడీపీ ప్రభావితం కూడా భారీ ఎత్తున ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పటివరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు ఆయనే గెలిచింది, మాగంటి గోపీనాథ్. ఆ సానుభూతి కూడా ఈ మాగంటి సునీత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కదా.
సానుభూతి ఏముండదు సార్, పాలిటిక్స్లో సానుభూతి ఉంటే అయ్యే కొడుకు ఎమ్మెల్యేలు అయిపోతే మిగతా ఎక్కడ పోవాలి, ప్రజాసేవ చేసే వాళ్ళు ఎక్కడ పోవాలి వాళ్ళు? కాబట్టి సానుభూతి అలాంటిది ఏం లేదు. డెవలప్మెంట్ చూస్తుర్రు ఇప్పుడు కొత్త యువత అంతా డెవలప్మెంట్ చూస్తుర్రు, సామాన్య ప్రజలు కూడా అదే చూస్తుర్రు. ఎక్కడి నుంచి ప్రాఫిట్ కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీని బడ్జెట్ తీసుకురావచ్చు, మనకు డెవలప్మెంట్ చేస్తాం. మెయిన్ డెవలప్మెంటే కావాలి మనకు.
ఇప్పుడు పబ్లిక్లో కూడా కొంత చర్చ జరుగుతూ ఉంది, కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండేళ్ళు అవుతా ఉంది కదా, ఏ ఇచ్చిన ఆరు గంటలు పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు అని ఈ చర్చ జరుగుతూ ఉంది కదా. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే వాళ్ళు ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది కదా.
పోయిన ప్రభుత్వం పది సంవత్సరాలు రాజ్యం వేలింది, మొత్తం అప్పుల పాల కుప్ప చేసి పెట్టిండ్రు. ఇప్పుడు కొత్త కొత్తగా రాగానే సంసారం సర్దాలంటే లేదు కాదు, ఈ అప్పులు తీర్చడానికే సగం డబ్బులు పోతున్నాయి. ఇప్పుడు మెల్ల ఈ సంవత్సరం నుంచి మెల్ల మెల్ల అన్ని డెవలప్మెంట్ అవుతున్నాయి.
ఓకే,
ఇక రెండు సంవత్సరాలు మొత్తం కవర్ చేసుకుంటారు.
బీజేపీ పార్టీ పరిస్థితి ఏంది? ఆ అభ్యర్థి బాగానే తిరుగుతుండా?
బీజేపీ పార్టీ లిమిటెడ్ ఓట్స్ ఉన్నాయి, కమ్యూనల్ ఉన్నారు కాబట్టి బీజేపీ లిమిట్ ఎప్పుడు లిమిటే ఉంటాయి కాబట్టి ఓటు.
ఓకే.
అట్లా
ఇప్పుడు ఈ ముస్లిం ఓటర్స్ కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అలా ఓటు బ్యాంక్ ఎటువైపు ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ వైపా, brs వైపు ఉంటుందా?
కాంగ్రెస్ వైపు ఉంటుందండి. ఎందుకంటే ఎంఐఎం ఇక్కడ నుంచి పోటీ చేస్తలేదు కాబట్టి కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు. మైనార్టీ ఎంత ఉన్నారో మొత్తం ఇక్కడ ఆయన సపోర్ట్ ఉంది. పైనుంచి ఓవైసీ గారు కూడా నవీన్ మంచి యువకుడు, నవయువకుడు, ఆయనకు సపోర్ట్ చేస్తే బాగుంటుందని సం
ఇప్పుడు ఈ సల్మాన్ ఖాన్ కూడా మంచి ఫాలోయింగ్ ఉంది కదా, ఆయన brs పార్టీ కండవ కప్పుకున్నాడు, ఆయన ప్రభావితం ఏముండదా మరి?
ఆయన మీద ముప్పై నలభై కేసులు ఉన్నాయి సార్. ఆయన పది కిలో బియ్యం ఇచ్చి వాళ్ళ ఎంబడ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు అన్ని తీసుకొని మూడు నెలలు దింపిండు అందరినీ. దింపి పరేషాన్ చేసిండు. మూడు నాలుగు పార్టీలు మార్చిండు ఇప్పటివరకు.
కానీ ఎన్ని పార్టీలు మారినా కొద్దిగా ఫాలోయింగ్ అయితే బాగానే ఉంది కదా ఆయనకు.
ఫాలోయింగ్ కొంచెం ఉంటుంది సార్, మతతత్వం ఉన్న వాళ్ళు కొంచెం ఫాలోయింగ్ ఉంటుంది. వెయ్యి రెండు వేలు ఉంటాయి అంతే, దానికంటే కాదు ఎక్కువ ఏమి ఉండవు.
ఓకే, సో ఖచ్చితంగా naveen yadav గెలుస్తాడంటావు.
హండ్రెడ్ పర్సెంట్ naveen yadav గెలుస్తాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అవుతాడు.
Okay, right right thank you.